ఇక్కడ బెల్లం నీళ్లలో స్నానం చేసి చర్మ వ్యాధులు పోగొట్టుకుంటారు. తమిళనాడులోని వైదీశ్వరన్ దేవాలయంలో పరమశివుడు వైద్యుడి రూపంలో వెలిశాడని నమ్ముతారు. ఇక్కడ ఆయనతో పాటు నవగ్రహాల్లో ఒకడైన అంగారకుడికి కూడా ప్రత్యేక దేవాలయం ఉంది. ఇలా నవగ్రహాల్లో ఒకడైన అంగారకుడికి ప్రత్యేక దేవాలయం ఉండటం అరుదైన విషయం. ఇక ఇక్కడ ఉన్న కోనేరులో భక్తులు బెల్లం కలిపి ఆ నీటితో స్నానం చేస్తారు. దానివల్ల చర్మ వ్యాధులు నశించిపోతాయని వారి నమ్మకం. ఇక్కడ నాడీ జ్యోతిష్యం కూడా చాలా ప్రాముఖ్యం ప్రాచుర్యం చెందినది. బొటనవేలి గుర్తులను చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి ఇక్కడి వారు మనకు చెబుతారు. పన్నెండు కుటుంబాలకు వంశపారంపర్యంగా ఈ విద్య అలవడుతోంది. ఇన్ని విశిష్టలు కలిగిన ఈ దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అంగారకుడు కుమారస్వామి కుమారుడు. ఈ అంగారకుడికి ఒకసారి కుష్ఠరోగం వస్తుంది. అప్పుడు తన తండ్రి అయిన కుమారస్వామి వద్దకు వెళ్లి తనకు ఈ కుష్ఠరోగం నుంచి విముక్తి కలిగించాలని ప్రార్థించాడు. అయితే కుమారస్వామి తాను దేవతల గణానికి సైన్యాధ్యక్షుడిని మాత్రమేనని, అందువల్ల నాకు ఈ వ్యాధి గురించి సరైన అవగాహన లేదని చెబుతాడు. అయితే సూక్ష్మబుద్ధి అపార తెలివితేటలు ఉన్న మీ పెదనాన్న వినాయకుడి వద్దకు వెళ్ళమని సూచిస్తాడు. దీంతో అంగారకుడు కుమారస్వామి ఇద్దరూ కలిసి వినాయకుడి వద్దకు వెళ్తారు. అక్కడ అంగారకుడు తన బాధ మొత్తాన్ని వివరిస్తాడు. తాను నీ స్థితికి జాలిపడగలను, కానీ సహాయం చేయలేనని చెబుతాడు. తాను విద్యాబుద్ధులకు మాత్రమే అధిపతినని, వైద్యుణ్ణి కానని స్పష్టం చేస్తాడు. అయితే శివుడి అనుమతి లేనిదే చీమైనా కుట్టదని చెబుతారు. ఈ క్రమంలో నవగ్రహాల్లో ఒకడైన నీకే ఈ భయంకరమైన వ్యాధి రావడానికి కారణం శివుడు కారణం కావచ్చునని చెబుతాడు. ఆయన్ను వేడుకుంటే ఫలితం ఉంటుందని సూచిస్తాడు. అంతేకాకుండా కుమారస్వామిని అంగారకుడిని తీసుకొని కైలాసానికి చేరుకుంటాడు. అక్కడ వినాయకుడు, కుమారస్వామి, అంగారకుడు కలిసి శివుణ్ణి ప్రార్థిస్తారు. తనకు ఎలాగైనా ఈ పాపం నుంచి విముక్తి కలిగించాలని అంగారకుడు పరమశివుణ్ణి పరిపరి విధాలుగా వేడుకుంటాడు. అయితే తాను లయకారుడినని, నీకు సహాయం చేయలేనని చెబుతాడు. దీంతో అంగారకుడు నిరాశతో వెనక్కు తిరుగుతాడు. అటుపై వినాయకుడు సూచన మేరకు ప్రస్తుతం వైదీశ్వరన్ కోయిల్లో ఉన్న ప్రాంతంలో శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. శివుడు అంగారకుడి భక్తికి మెచ్చి వెంటనే కోరిక కోరుకోమంటాడు. తనకు ఈ కుష్ఠరోగం నుంచి విముక్తి కలిగించాలని ప్రార్థన చేస్తాడు. దీంతో శివుడు వైద్యుడిగా మారి అంగారకుడికి వచ్చిన కుష్ఠవ్యాధికి చికిత్స చేసి నయం చేస్తాడు. ఇందుకోసం దేవాలయం ఉన్న చోట కొన్ని రోజులు ఉండిపోతాడు. అందువల్ల ఇక్కడ శివుణ్ణి వైదీశ్వరన్ అనే పేరుతో పిలుస్తారు. మరో కథనం ప్రకారం ఇక్కడ కుమారస్వామి తన సహజ రూపమైన ఆరు ముఖాలతో కాకుండా ఒక్క ముఖంతోనే భక్తులకు దర్శనమివ్వాలని పార్వతీదేవి కోరుతుంది. దీంతో కుమారస్వామి తన తల్లి కోరికను తీర్చడానికి అప్పటి నుంచి భక్తులకు ఒక ముఖంతోనే దర్శనమివ్వడం మొదలుపెట్టాడు. దీనికి సంతోషించిన పార్వతీదేవి కుమారస్వామికి ఆయుధంగా శూలాన్ని అందచేస్తుంది. ఈ శూలంతోనే కుమారస్వామి సూరపద్మం అనే రాక్షసుని సంహరిస్తాడు. వీరిద్దరికీ జరిగిన ఘోర యుద్ధంలో దేవతల పక్షాన పోరాడుతున్న వేలాది మంది సైనికులు తీవ్రంగా గాయపడతారు.
వీరికి శివుడు వైద్యుడిగా సేవలందిస్తాడు. ఈ ఘటన జరిగింది ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రాంగణంలోనే. అందువల్లే ఇక్కడ శివుడు వైదీశ్వరుడిగా వెలిశాడని చెబుతారు. మరోవైపు నవగ్రహాల్లో ఒకటైన ఈ ఆలయంలో అంగారకుడికి ప్రత్యేక విగ్రహం ఉంది. ఇలా అంగారకుడికి ప్రత్యేక ఆలయం ఉండటం ఇదొక్కటే. అంగారకుడికి ఇష్టమైన పదార్థం బెల్లం. వివిధ చర్మ రోగాలతో బాధపడేవారు అంగారకుడికి ముడుపుగా బెల్లం సమర్పిస్తారు. ఈ బెల్లం దేవాలయంలో అంగారకుడి విగ్రహం ముందు భాగంలో ఉన్న కోనేరులో కలుపుతారు. అటుపై అదే నీటితో స్నానం చేసి అంగారకుణ్ణి, వైదీశ్వరన్ రూపంలో ఉన్న శివుణ్ణి అర్చిస్తారు. దీనివల్ల చర్మ వ్యాధులన్నీ పోతాయని నమ్ముతారు. ఇక్కడ అంగారకుడితో పాటు నటరాజు, శివుడు, కుమారస్వామి, గణపతి దేవుళ్లకు ప్రత్యేక గుళ్ళు ఉన్నాయి. అంతేకాకుండా ఆలయంలో భారతీయ ఆయుర్వేద శాస్త్ర పితామహుడిగా పురుగాంచిన ధన్వంతరికి కూడా ప్రత్యేక ఆలయం ఉంది.